నిమ్మ నీరు ఇది మీరు నెల రోజుల పాటు తాగగలిగితే దేహంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అంటే ఇప్పుడు క్యాన్సర్ నుంచి చెప్పాలండి. క్యాన్సర్, డయాబెటీస్, బీపీ, అలాగే కిడ్నీ స్టోన్ అంటే kidney malfunction, uric acid, so ఇలాగ ఎన్నో సమస్యలు ఉంటాయి కదా. సో వాటికి ఒకే ఒక సొల్యూషన్ నిమ్మ నీరు అని చెప్పి మనం చెప్పుకోవాలి. నిమ్మకాయ నీరు యొక్క గొప్పతనం మనం మాట్లాడే వాళ్ళు మాట్లాడాలి అంటే ఒక చిన్న అనౌన్స్మెంట్. ఇప్పుడు నిమ్మకాయ నీరు అని మాట్లాడుతున్నాం కదా, మొన్న క్యాన్సర్ సెమినార్ జరిగిందండి. ఒక పావు గంట ఒక అతను మాట్లాడిన తర్వాత ఎలాంటి ఆహారం తీసుకుంటే క్యాన్సర్ నుంచి బయటపడవచ్చు అని చెప్పి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇందులో చాలా చాలా ముఖ్యమైనది విషయం ఏంటంటే నిమ్మకాయ. సో మీరు పరగడుపున ఎంప్టీ స్టమక్తో నిమ్మకాయ నీరు తాగటం. మళ్ళీ ఇక్కడ ఈ నిమ్మకాయ నీరులో మనము సోడా కలుపుకోవచ్చా, లేదా ఉప్పు కలుపుకోవచ్చా, లేదా డైరెక్ట్గా లిమ్కా తాగవచ్చా, ఇలా అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా కాదు, నిమ్మకాయ నీరు అంటే నిమ్మ నీరు అంతే. ఇందులో మీరు ఏది కూడా కలపవలసిన అవసరమే లేదు. ఎందుకంటే మీరు ఒక్కసారి షు ఒక్క స్పూన్ షుగర్ కలిపారు అనుకోండి, మీ దేహము షుగర్ని మాత్రమే తీసుకుంటుంది. ఒకవేళ మీరు హనీ కలిపారు, తేనె కలిపారు, తేనెలో మీకు చక్కెర శాతం ఎక్కువ ఉంది అనుకోండి, ఒకవేళ ఒక కల్తీ తేనె మీరు కొన్నారు అనుకోండి, అందులో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంది అనుకోండి, మీ బాడీ షుగర్ని మాత్రమే తీసుకుంటుంది. నిమ్మకాయలో ఉండే వైటమిన్ సి అనేబడే అతి ముఖ్యమైన, అంటే ఒక రోజుకి seventy five grams vitamin C అనేది మనం తీసుకోవాలి. అప్పుడే రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, వైటమిన్ సి అనేది నా ఆహారంలో ఎంత శాతం ఉంది. నాకు తెలిసి ఇవాళ ఉండే మోడర్న్ లైఫ్ స్టైల్లో మీకు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కూడా వైటమిన్ సి కన్జ్యూమ్ చేయటం లేదు. కాబట్టి ఈ ఇన్ఫెక్షన్స్ పెరగటం, ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువ అవటం, కిడ్నీ సమస్య, కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉన్నవారికి ఈ నిమ్మకాయ నీరు అనేది వరము లాంటిది. ఎం ఎంటీ స్టమక్తో మీరు తాగగలిగితే యూరిక్ యాసిడ్ అనేది పెరగదు. అలాగే కిడ్నీ స్టోన్స్ కూడా మెల్లమెల్లగా కరిగిపోతాయి. ఒక నిమ్మకాయలో ఇలాంటి ఒక బెనిఫిటా అంటే ఒక వీడియోలో ఫోర్త్ స్టేజ్లో ఉండే క్యాన్సర్ నిమ్మకాయ నీరు వల్ల నలభై రోజుల పాటు ఇవ్వటం వల్ల క్యాన్సర్ అనేది తగ్గిపోయింది. ఇందులో ఎటువంటి షుగర్ కానీ, ఉప్పు కానీ, హనీ కానీ ఏది కలపకుండా ఏది మిక్స్ చేసినా బాడీ ముందు దానిని తీసుకుంటుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ అని చాలామంది వస్తూ ఉంటారు. తెల్లవారుజామున సూర్యుడి ముందు నిలబడండి, అలాగే ఆమ్లెట్లు తినండి, చికెన్ ఎక్కువ తినండి, వైటమిన్ డి అని పెరుగుతుంది అని ఇది కదండి చెబుతున్నారు. వైటమిన్ డి డెఫిషియన్సీ అంటే దాని ప్రాథమిక కారణం వైటమిన్ సి డెఫిషియన్సీయే. ఈ కన్వర్షన్ ప్రాసెస్ ఉంటుంది. వైటమిన్ డి మీ బాడీలో కావలసినంత లేదు అంటే వైటమిన్ సి ఎక్కువ తీసుకోవాలి. మీరు ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ పులిహార చేసుకుంటారా, మజ్జిగలో నిమ్మనీరు కలుపుకుంటారా, వేరే వేరే మెథడ్లో నిమ్మకాయని ఎలా కన్జ్యూమ్ చేస్తారు, లేదా ఆరెంజ్ జ్యూస్ అనేది తీసుకుంటారా? వైటమిన్ సిని మీరు ఎంత ఎక్కువ కన్జ్యూమ్ చేయగలిగితే, ఇప్పుడు నేను ఆటోఫేగి గురించి మాట్లాడాను. ఇప్పుడు ఉపవాసం అన్నామనుకోండి, ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మీరు ఎటువంటి ఆహారం తీసుకోకుండా వారానికి ఒక్కసారి మీరు ఇలాగ ఫాస్టింగ్ ఉన్నారు అనుకోండి, మధ్యలో మీకు దాహం వేసింది లేదా ఆకలిగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నాలుగు గంటల సేపు ఎలాగో అలా మీరు మేనేజ్ చేసేసారు. తర్వాత ఇప్పుడు మీకు ఆకలిగా ఉంది, దాహంగా ఉంది, దీనికి రెమెడీ ఏమిటి? మంచినీళ్ళు తాగాలి. ఈ మంచినీళ్ళలో మీరు ఒక నిమ్మ పండు రసాన్ని కలుపుకొని తాగారు అనుకోండి, మీరు ఇమీడియట్గా ఆకలి అనేది తీరిపోతుంది, దాహము తీరిపోతుంది. ఇంకొక రెండు గంటల సేపు చాలా చాలా కంఫర్టబుల్గా మీరు ఉపవాసంలో ఉండవచ్చు. ఉపవాసంలో ఉన్నారు అంటే క్యాన్సర్ నుంచి ఎటువంటి రోగమైనా మెల్లమెల్లగా తగ్గిపోతుంది అని చెప్పి రెండు మూడు వీడియోస్లో మాట్లాడుకుందాం. ఒక జార్ తీసుకుని యాక్చువల్గా అందులో మామూలుగా నీళ్లు పోసేసి ఈ నిమ్మ తొనలు ఉంటాయి చూసారా, దానిని కట్ చేసి మార్నింగ్ మార్నింగ్ అందులో వేసేసి ఎప్పుడైతే నీరు తాగాలి అనిపిస్తుందో ఈ నిమ్మకాయ నీరు తాగటం, రోజంతా ఇలా తాగటం వలన బాడీకి కావలసిన వైటమిన్ సి అనేది పెరుగుతూ ఉంటుంది. ఇదే మేము ఇన్ఫెక్షన్ నుంచి, ఇన్ఫ్లమేషన్ నుంచి, ఈ రోగాల నుంచి బయటపడాలి అంటే ఒక అతి గొప్ప రెమెడీ ఏంటి అంటే నిమ్మకాయ, నిమ్మకాయ నీరు. నిమ్మకాయ నీరు అనేది గొప్ప సూపర్ ఫుడ్, అసాధారణమైన ఒక రెమెడీ అండి. ఎలాంటి రోగమైనా ఫస్ట్ విషయం ఏంటి? ఫాస్టింగ్లో ఉండడం, ఉపవాసం అనేది ఉండటం. ఆటోఫేగ్ ముప్పై ఆరు గంటల సేపు నెలకి ఒక్కసారి ఉండగలిగితే అద్భుతాలు జరుగుతాయి. అది చాలా కష్టమండి. అంటే మీరు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మీరు ఇలా ఫాస్టింగ్లో ఉండగలిగారు అనుకోండి, వారానికి ఒక్కరోజు ఒక రోజు ఎంచుకోండి. ఆ రోజు ఇలా ఉండగలిగితే మీ కణాలంతా కూడా ఎప్పుడూ లేనంత ఉత్తేజాన్ని, ఎందుకంటే ఆ మలినమంతా బయటికి వచ్చేస్తుంది. మీ బాడీలో ఉన్న ఇంప్యూరిటీస్ అంతా కూడా బయటికి రావడము, అందులో మీకు ఈ నిమ్మకాయ నీరు ప్లే చేసే రోల్ ఉంది చూసారా, ఎక్స్ట్రాడినరీ. ఎందుకంటే కాబట్టి ఒక నెల రోజుల పాటు ఒక నిమ్మకాయ నీరు ఉదయం జస్ట్ వాటర్లో రసాన్ని కలుపుకుని తాగి చూడండి, పరగడుపున తాగి చూడండి, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయంటే చెప్తున్నానుగా. యూరిక్ యాసిడ్ అనండి, కిడ్నీ స్టోన్స్ అనండి, డయాబెటీస్ అనండి, క్యాన్సర్ లాంటి రోగాలు కూడా ఇది ఒక అద్భుతమైన రెమెడీ. నిమ్మకాయ నీరులో ఉండే ఈ శక్తిని మీరు ఎంతమంది గమనించారు? మీరు ఎంతమందికి అలవాటు ఉంది? దయచేసి కామెంట్స్లో రాయండి. మనం మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.